నమస్తే, welcome back to our channel. So Telugu cinema industry గురించి ఎక్కడ చూసినా చర్చ జరుగుతుంది. అంటే తెలుగు సినీ ఇండస్ట్రీ ap కి వెళ్ళిపోతుందా లేకపోతే ఇక్కడే ఉంటుందా అన్న డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. అయితే రీసెంట్గా జరిగిన అల్లు అర్జున్ అరెస్టే అనుకోవచ్చు, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు బెనిఫిట్ షోస్ గురించి కానీ, టికెట్ పెంపుల గురించి కానీ, తీసుకున్న డెసిషన్ గురించి కానీ చాలా తీవ్రంగా చర్చ జరుగుతున్న సందర్భంలో నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన వ్యాఖ్యలు చాలా కీలకంగా ఉన్నాయి. దాని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Bharadwaja గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, సో ఈ టికెట్ల పెంపుల గురించి కానీ బెనిఫిట్ షోస్ గురించి కానీ ఆల్రెడీ ఇక్కడ డిసప్పాయింటెడ్గా ఉన్నారు తెలుగు ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా. అయితే ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళందరూ చూసేది ap లో ఎలా ఉండబోతుంది టికెట్ పెంపుల విషయంలో కానీ లేకపోతే ఇండస్ట్రీ మూవ్మెంట్ గురించి కానీ తీవ్రంగా చర్చ జరుగుతుంది. నేను చంద్రబాబు గారితో మాట్లాడితే అసలు ఆయన ఇది ఏది ఒక నార్మల్ ఇష్యూ కింద తీసి పడేసినట్టుగా కనిపిస్తోంది. దీనికి మీరేమంటారు సార్?
అంటే చంద్రబాబు గారు ఒక మాట అన్నారు ఆయన. అంటే చంద్రబాబు గారు మాట్లాడిన దానిలో కీలకమైన అంశం ఏంటంటే, పరిశ్రమ ఇక్కడికి వచ్చేస్తే బాగుంటుంది, తెలుగు సినిమా పరిశ్రమ ఇక్కడికి వచ్చేస్తే బాగుంటుంది, అమరావతి నిర్మాణం పూర్తయితే అది జరుగుతుందని నేను అనుకుంటున్నాను అని అన్నాడు ఆయన. రెండోది, ఈ టిక్కెట్ల రేట్ల పెంపు, బెనిఫిట్ షోస్కు సంబంధించిన వ్యవహారాల్లో ఆ రోజున్నంత పట్టుదలగా తెలంగాణ ప్రభుత్వం కూడా వ్యవహరించడం లేదు. ఇప్పుడు గేమ్ చేంజర్కి అలాగే డాకు మహారాజ్కి కూడా కొంత వెసులుబాటు కల్పించే ఆలోచనతో తెలంగాణ ప్రభుత్వం కూడా ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే, ప్రైస్ హైక్ అనగానే జనరల్గా జనరల్ షోస్కి ప్రైస్ హైక్ ఇస్తున్నాయి ప్రభుత్వాలు. అంటే మల్టీప్లెక్స్లోను అలాగే సింగిల్ స్క్రీన్స్లోను కొంత హైక్ ఇచ్చి వారమో 10 రోజులో అలా అమ్ముకోవచ్చు అని. 1 వీక్ ఉండేది ఇదివరకు, ఇప్పుడు 2 వీక్స్కి ఇస్తున్నారు. అది నార్మలే, దాని గురించి అక్కడ డిస్ప్యూట్ లేదు. అది ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం అనే విషయం దిల్ రాజు గారికి తెలుసు.
ఓకే, అంటే గతంలో పెంచినంత కాకపోయినా అట్లీస్ట్ కొంచెం అయితే పెంచుతారా?
లేదు, ఎంతైనా పెంచుతారు వాటి వరకు రెగ్యులర్ షోస్కి.
ఓకే, బెనిఫిట్ shows ఉండదు.
బెనిఫిట్ షోస్ మాత్రమే ఉండదు.
ఓకే
బెనిఫిట్ షోస్ ఉండవు. బెనిఫిట్ షోస్ అంటే ఆ 3 ఆటలు, 9:30కి అలాగే 1 గంటకి, ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి పడ్డటువంటి షోస్ ఉండవు.
ఓకే,
అలాగే 1200 అలా అమ్ముకోటాలు ఉండవు. 1200 నుంచి 3000 వరకు నడిచింది మొన్న పుష్ప 2కి.
అవును సార్, పుష్ప 2కి.
అటువంటి అవకాశం ఉండదు. అయితే దానిలో కూడా ఇప్పుడు కొంత సడలింపు ధోరణిలో ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే 600 రూపాయలు పెట్టి బెనిఫిట్ షో వేసుకోవచ్చు, బెనిఫిట్ షో అనండి లేకపోతే ప్రీమియర్ అనండి, ఒక షోకి పర్మిషన్ ఇచ్చేలాగా కనిపిస్తోంది వాతావరణం. 600 రూపాయలు దాటి పెంచొద్దు అని. దాదాపు ఇదే నిబంధనలు ap లో కూడా అమలు జరుగుతాయి. ఇది కాదని వెళ్ళే పరిస్థితి లేదు అక్కడ. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు మాట్లాడేశారు దీని మీద.
తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం సబబే అనే పద్ధతిలో మాట్లాడుతూ బెనిఫిట్ షోలు ఎందుకు ఇవ్వాలి పర్మిషను అనేది ఒక అభిప్రాయం ముందుకొచ్చింది. అయితే దీనిలో ఇంకొక వ్యవహారం ఏంటంటే, ఇంకొక ఆర్గ్యుమెంటు, ఈ టికెట్ల పెంపు అనేది కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే జరుగుతోంది, మిగిలిన చోట్ల ఎక్కడా జరగట్లేదు, రెస్ట్ ఆఫ్ ఇండియా ఎక్కడా లేదు.
ఓకే.
రెండోది, మీరు భారీ డబ్బులు పెట్టి సినిమాలు తీస్తున్నారు కాబట్టి ఈ వెసులుబాటు ఇవ్వటం సమంజసం అని మురళీమోహన్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఈ భారీ సినిమాలు ఆంధ్రప్రదేశ్లోనో లేకపోతే తెలంగాణలోనో వచ్చే డబ్బుల ఆధారంగా చేయట్లేదు. అంటే వీటి మీద అంత పెట్టుబడి ఈ రెండు రాష్ట్రాల మీద డిపెండ్ అయి పెట్టడం లేదు వాళ్ళు.
ఓకే.
పాన్ ఇండియా మార్కెట్ ఉంది, అంటే ప్రజెన్స్ అక్రాస్ నేషన్ అనేటువంటి మార్కెట్లో మేము ఉన్నాం కాబట్టి డబ్బులు పెడుతున్నామని చెప్తున్నారు. నిజానికి గతంలో తెలుగు సినిమా కంటే కూడా హిందీ సినిమాలు బాగుండేవి, క్వాలిటీగా ఉండేవి.
ఓకే.
ఎందుకు క్వాలిటీగా ఉండేవి, అంత క్వాలిటీతో ఎందుకు సినిమాలు తీయగలుగుతున్నారంటే, వాళ్ళు తీయగలిగారంటే అప్పట్లో వాళ్ళది నేషనల్ మార్కెట్ కాబట్టి వాళ్ళకి బడ్జెట్ వర్కౌట్ అవుతుంది, అందుకని డబ్బులు పెట్టేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అదే పని వీళ్ళు చేస్తున్నారు.
ఓ.
రాజమౌళి గారు ఆయన పాన్ ఇండియా వైపు అడుగు వేయటానికి కారణం ఏమిటి? క్వాలిటీ సినిమా తీయాలి. క్వాలిటీ సినిమా తీయాలంటే డబ్బులు ఎక్కువ పెట్టాలి. డబ్బులు అంటే పెట్టుబడి పెరిగితే ఆ పెట్టుబడి రిటర్న్స్ కూడా చూపించాలి ప్రొడ్యూసర్కి. అందుకని మనం ఇండియన్ మార్కెట్కి విస్తరిస్తే తద్వారా ఈ బడ్జెట్లు వర్కౌట్ అవుతాయి. మనం క్వాలిటీ సినిమాలు తీసేటువంటి ధైర్యం ఉన్నప్పుడు ఏ ప్రయోగమైనా చేయొచ్చు ధైర్యంగా అనే భరోసా ఇవ్వటం కోసం ఆయన ఈ రంగంలోకి దిగాడు, ఈ పాన్ ఇండియా మార్కెట్లో.
ఓకే.
తన మీద ఇండస్ట్రీకి నమ్మకం కలిగించడం కోసం మగధీర లాంటి ప్రాజెక్ట్ చేశాడు ముందు ఆయన.
ఓకే.
మగధీరాతో ఇలాంటి సబ్జెక్టులు ఇతను హ్యాండిల్ చేయగలడు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి ఆ కాన్ఫిడెన్స్ మీద బాహుబలికి వెళ్ళాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఏదో తెలుగు రాష్ట్రాలలో రేట్లు పెంచుతారని పెట్టి మాత్రమే వీళ్ళు చేయట్లేదు, ఈ బిగ్ సినిమా చేయట్లా. వీళ్ళకి దేశవ్యాప్త మార్కెట్ ఉంది, దీంతోపాటు ఓవర్సీస్ మార్కెట్ ఉంది. అలాగే వివిధ ప్రాంతాలలో శాటిలైట్ హక్కులు, హిందీ శాటిలైట్ హక్కులు కూడా అమ్ముతున్నారు తెలుగు సినిమాలకి.
ఓకే.
దీంతోపాటు ఓటీటీ రైట్స్ అమ్ముతున్నారు. ఇప్పుడు సినిమాకి గతంలో లాగా బుకింగ్ కౌంటర్లోంచి వచ్చిన డబ్బులే డబ్బులు కాదు, రకరకాలుగా డబ్బులు చేసుకుంటున్నారు వీళ్ళు.
కాదు, అవును.
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ రైట్స్ కూడా అమ్మేస్తున్నారు, ఓటీటీలకు అమ్ముతున్నారు, శాటిలైట్లకు అమ్ముతున్నారు, యూట్యూబ్లకు కూడా అమ్ముతున్నారు.
మరి అలాంటప్పుడు ఇంత భారం వేయడం ఎందుకు సార్ ప్రజల మీద?
అందుకని ఈ టికెట్ల రేట్లు పెంచడం అనేది ఎందుకు ఇబ్బందికరం అంటే, ఈ ప్రీమియర్ షోస్ ఎవరు చూస్తారు? ఇప్పుడు 1200 3000 పెట్టి చూశారు మొన్న.
అవును.
ఎవరు చూశారు? అభిమానులే చూశారు. అల్లు అర్జున్ అభిమానుల్ని అల్లు అర్జునే స్వయంగా కోసుకు తినేసినట్టు అవుతుంది అది.
మిమ్మల్ని అభిమానించినటువంటి వాళ్ళకి మీరు ఏదైనా కానుక ఇవ్వాలి కానీ వాళ్ళ మీద దాడి చేస్తే ఎలాగా, తప్పు కదా ఇది అనేది ఒక అభిప్రాయం ఉంది ఒక సెక్షన్లో. అందుకని ఇవన్నీ ఉన్నాయి ఈ టికెట్ల ప్రైస్ పెంపు వెనకాల. ఈ పెంచడం అనేది కొంత మేరకు ఇవ్వాలని రెండు ప్రభుత్వాలు నిర్ణయించుకున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణ ప్రభుత్వం పెంచడానికి నిర్ణయించుకున్న పద్ధతిలోనే పెడుతుంది అది కూడా.
Okay.
అంటే అక్కడ 175 రూపీస్ పెంచాలనుకుంటున్నారు వీళ్ళు మల్టీప్లెక్సుల్లో ఉన్న రేటుకి. అంటే 350 రూపాయలు టికెట్ ఉంటే ఆ 350 ప్లస్ ఇంకొక 175 అదనంగా వేసి అమ్ముతారు. అలాగే ఇక్కడ కూడా సింగిల్ స్క్రీన్లో కూడా ఏదో ఒక రేట్ అనుకున్నారు వాళ్ళు, 100 రూపాయలు పెంచాలి అని.
Okay.
ఆ పెంపు జరుగుతుంది. ఆ పెంపులు జరిగిపోతే ఆ మేరకు సినిమాలు రిలీజ్ అయిపోతే డబ్బులు వచ్చేస్తాయి. బెనిఫిట్ షోస్ కూడా ఒకటో అరో పర్మిషన్ ఇచ్చే మూడ్లో ఉన్నారు.
Okay.
600 మించి అమ్మద్దు అనేది మాత్రం ఒక కండిషన్ పెడుతున్నారు.
Right. Right.
తర్వాత ఈ ప్రీమియర్స్ అనేవి సింగిల్ స్క్రీన్స్లో ప్రమాదాలు సంభవిస్తున్నాయి కాబట్టి సింగిల్ స్క్రీన్స్ కంటే కూడా మల్టీప్లెక్సుల్లో వేసుకోమని అడ్వైజ్ చేసే అవకాశం ఉంది.
Okay.
ఎందుకంటే అక్కడ పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీస్ లేకపోవడం వలన సఫర్ అవుతున్నారు. అంటే ఈ సింగిల్ స్క్రీన్లు అన్నీ కూడా టూ వీలర్ పార్కింగ్ ప్రధానంగా డిజైన్ అయినటువంటి థియేటర్లు కాబట్టి ఇప్పుడు ఈ ప్రీమియర్స్కి వచ్చే వాళ్ళందరూ కూడా కార్లు వేసుకొస్తే ఒక 600 టికెట్లు దిగితే దానిలో ఒక 400 కార్లు వచ్చేస్తే ఎక్కడ అకామిడేట్ చేయాలో తెలియని పరిస్థితి. అందుకని మల్టీప్లెక్స్లో వేసుకోండి ప్రీమియర్స్ అని చెప్పే ఛాన్స్ అయితే ఉంది బలంగా. కొద్ది ప్రాంతాల్లో మాత్రమే సింగిల్ స్క్రీన్స్కి అనుమతులు వస్తాయి.
Okay.
ఇది దీనికి ఇదే పద్ధతి ఏపీలో కూడా చేస్తుంది. అయితే దీనికంటే కీలకమైన వ్యాఖ్య ఏమన్నాడంటే ఆయన చంద్రబాబు, సినిమా పరిశ్రమ అమరావతికి వచ్చేస్తే బాగానే ఉంటుంది అని మాట్లాడిన మాట. దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది ఇండస్ట్రీలో. ఏమంటున్నారంటే బాగానే ఉంది కదా ప్రపోజల్ అంటే న్యూ కమ్మర్స్ వస్తారు, అక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి. ఇప్పుడు మద్రాస్ నుంచి హైదరాబాద్కు వచ్చినప్పుడు ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు లోకల్గా ఉన్నటువంటి ఆర్టిస్టులకి వీళ్ళందరికీ కూడా డిమాండ్ వచ్చింది సడన్గా.
Okay.
అందరికీ అంటే రకరకాలుగా ఉపాధి దొరికింది. అంటే మ్యూజిషియన్స్ ఎవరు లేరు ఇక్కడ అనుకున్నారు, మద్రాస్ నుంచి తెప్పించుకోవాలి ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వాళ్ళని అనుకున్నారు. అనుకుని ఎందుకు లోకల్గా ఎవరో ఒకళ్ళు దొరుకుతారు కదా అని ఒక ప్రయత్నం మొదలు పెడితే దొరికారు. వాళ్ళు అప్పటి వరకు ఏదో సంగీతం పాఠాలు చెప్పుకున్నటువంటి వాళ్ళకి ఇక్కడికి వచ్చి వాయిస్తే కొంచెం డబ్బులు వచ్చి నాలుగు డబ్బులు మిగిలేటువంటి పరిస్థితి దొరికింది.
Okay.
అలాగే ఇక్కడ రంగస్థల నటులు వాళ్ళకి కూడా అవకాశాలు దొరికినాయి ఆ టైంలో.
ఇలా నెమ్మదిగా ఉపాధి అవకాశాలు పెరిగినాయి హైదరాబాద్కి ఇండస్ట్రీ షిఫ్ట్ అయినటువంటి సందర్భంగా. ఇక్కడ సెక్రటేరియట్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్, సెక్రటేరియట్ అసోసియేషన్ తరఫున నాటకాలు ఆడేవాళ్ళకు కూడా అవకాశాలు దొరికినాయి సినిమాల్లో.
ఓకే.
అది జరుగుతుంది ఎక్కడైనా. కాబట్టి ఇలా అమరావతిలో ఇండస్ట్రీ మొదలైతే అక్కడ కొంతమంది ఔత్సాహికులు ఎమర్జ్ అవుతారు, కొత్త వారికి అవకాశాలు దొరుకుతాయి. రెండోది ఆంధ్ర సినిమా అనేది మొదలవుతుంది.
ఓకే.
ఆంధ్ర సినిమా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నది ఆంధ్ర సినిమానే, తెలంగాణ సినిమా లేదు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర సినిమా వెళ్ళిపోతే తెలంగాణ సినిమానే తెలంగాణలో ఎమర్జ్ అవడానికి ఒక స్కోప్ దొరుకుతుంది. నిజానికి తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ సినిమా అని చాలామంది మాట్లాడారు. బి నరసింహరావు గారు మాట్లాడాడు, తర్వాత ఎన్ శంకర్ గారు మాట్లాడారు. కానీ విచిత్రంగా వీళ్ళు తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత ఇంతవరకు ఒక్క సినిమా కూడా తీయలేదు వీళ్ళు.
ఓకే.
తీయకపోవడానికి కారణం ఏమిటి అనేది ఒక ప్రశ్న. తెలంగాణ సినిమా అనేది ఎమర్జ్ కావాల్సిన అవసరం ఉంది. దీనివలన ప్రయోజనం ఏమిటంటే ఉత్తమ ప్రాంతీయ చిత్రం కింద నేషనల్ గవర్నమెంట్ అవార్డు ఇస్తుంది.
ఓకే.
ఆ అవార్డు తెలంగాణ తెలుగు సినిమాకి ఒక అవార్డు, ఆంధ్ర తెలుగు సినిమాకి ఒక అవార్డు వచ్చే ఛాన్స్ ఉంది. జాతీయ పురస్కారాల్లో వీళ్ళకు కూడా చోటు దక్కుతుంది ప్రత్యేకంగా. కాబట్టి ఆ తరహా ప్రయత్నం చేసుకోవటం మంచిది. చంద్రబాబు గారు కేవలం సినిమా పరిశ్రమ ఇక్కడికి వచ్చేయాలి అని మాత్రమే మాట్లాడాడు. వస్తే బాగుంటుంది అని, మంచి అవకాశాలు ఉంటాయని చెప్పాడు. దీనికంటే ముందు పవన్ కళ్యాణ్ ఈ మధ్య మంచి లొకేషన్స్ ఉన్నాయి ఆంధ్రాలో, దీన్ని సినిమా వాళ్ళు వాడుకుంటే బాగుంటుంది అన్నాడు ఆయన.
అవును.
అంత మాత్రం చేత ఇండస్ట్రీ ఏదో అక్కడికి వెళ్ళిపోతుంది అని కాదు. కానీ వైజాగ్లో ఆల్రెడీ స్టూడియో ఉంది రామానాయుడు గారికి.
ఓకే.
అలాగే చిరంజీవి గారు కూడా వైజాగ్లో ఒక స్టూడియో నిర్మించే ఆలోచనతో ఉన్నాడు.
స్టూడియో పెట్టబోతున్నారు అని. ఓకే.
వైజాగ్లో షూటింగ్లు గతంలో జరిగేవి. చిరంజీవి గారి సినిమాలే అనేకం వైజాగ్లో జరిగినాయి. అభిలాష, ఛాలెంజ్ ఇవన్నీ అక్కడ జరిగిన సినిమాలే. కెఎస్ రామారావు గారు తీసిన సినిమాలన్నీ అక్కడే జరిగినాయి. అలాగే చంటబ్బాయి సినిమా కూడా అక్కడే తీశారు దాదాపు. జంధ్యాల గారు తీసిన సినిమాలు 90% వైజాగ్లోనే షూట్ జరుపుకున్నాయి. కాబట్టి వైజాగ్కి షిఫ్ట్ అవ్వటం ఇండస్ట్రీ అనేది బాగుంటుంది అని చాలామంది అభిప్రాయం.
ఓకే.
కానీ చంద్రబాబు గారు అమరావతి అంటున్నాడు. అమరావతితో ఒక అడ్వాంటేజ్ ఉంది. అమరావతి పరివాహక ప్రాంతంలో గనక వీళ్ళు స్టూడియోల నిర్మాణానికి అవకాశం ఇస్తే, స్టూడియోల నిర్మాణానికి స్థలాలు కేటాయింపులు, అలాగే వీళ్ళు ఇళ్ళు నిర్మించుకోవటానికి ఇప్పుడు ఫిలిం నగర్ ఎలాగైతే ఆ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ వెంగళరావు గారి టైంలో, తర్వాత చెన్నారెడ్డి గారి టైంలో జరిగింది అది. అంజయ్య గారు శంకుస్థాపన చేశాడు ఫిలిం నగర్కి.
ఓకే.
కాబట్టి అలా స్థలాలు ఇస్తే చాలామంది అక్కడికి వెళ్ళే ఛాన్స్ ఉంది.
ఓకే.
దీనివలన అంటే ఆ ఏరియాలో డెవలప్ అవటం వలన హైదరాబాద్తో యాక్సెస్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి 3 అవర్స్లో కార్ జర్నీ, 3 to 4 అవర్స్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అక్కడ 10 గంటలకు షూటింగ్లో ఉండాలంటే ఇక్కడ ఏ 5ంటికో బయలుదేరితే హ్యాపీగా వెళ్ళిపోగలరు. కాబట్టి హైదరాబాద్ నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ సపోర్ట్ ఉంటుంది. అందుకని వైజాగ్ కంటే కూడా ఇది బెటర్ అవుతుంది అనే అభిప్రాయం కూడా ఉంది. ఈ చంద్రబాబు మాట్లాడిన ఈ అమరావతి పరివాహక ప్రాంతాల్లో స్టూడియోల నిర్మాణం జరిపితే బాగానే ఉంటుంది.
ఓకే.
దాంతో అది ఓకే. దాంతోపాటు చంద్రబాబు గారు ఇది కూడా పట్టించుకోవాలి. ఏది ఆంధ్ర తెలుగు అనే దాన్ని ఇమ్మీడియట్గా ఆయన లింగ్విస్టిక్ కమిటీ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని ప్రత్యేకంగా గుర్తించండి అని అడగాలి. అది కాన్స్టిట్యూషనల్ బాడీ.
ఓకే.
అందుకని ఆంధ్ర తెలుగును గుర్తించండి అంటే దానివలన ప్రయోజనం జరిగేది ఏంటంటే చాలామంది ఇప్పుడు ఆంధ్ర ప్రాంతపు కవులు, రచయితలు వాళ్ళకి ఇప్పుడు జాతీయ పురస్కారాలు వచ్చినప్పుడు సాహిత్య అకాడమీ అవార్డులు ఇలాంటివి ప్రకటించినప్పుడు తెలుగుకి ప్రకటిస్తారు వాళ్ళు.
ఓకే.
అలా కాకుండా ఆంధ్ర తెలుగుకి విడిగా ప్రకటిస్తారు. అప్పుడు ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి వస్తాయి.
Specific. ఓకే.
అప్పుడు తెలంగాణలో రాసే వాళ్ళకి తెలంగాణ తెలుగు కేటగిరీలో వీళ్ళకే అవార్డులు వస్తాయి.
ఓకే.
అందుకని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తెలంగాణ తెలుగుకి లింగ్విస్టిక్ కమిటీ దగ్గర ఒక గుర్తింపు సాధించాల్సిన బాధ్యత వీళ్ళకే ఉంది, చంద్రబాబు గారికి కూడా ఉంది.
ఓకే.
అది చేయగలిగితే విభజన జరిగినటువంటి ఏ అవసరాల కోసం ఏ నినాదాలతో అయితే విభజన జరిగిందో అది పరిపూర్ణం అవుతుంది.
సార్, అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా మరి తెలంగాణ ఆంధ్ర అన్న దీంట్లో మన దగ్గర ఏమన్నా కొంచెం ఇబ్బందులు తలెత్తే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయంటారా?
ఎక్కడ ఎవరి దగ్గర
ఇట్లా విభజిస్తారని అంటారా, లేకపోతే తక్కువగా చూడడం కానీ లేకపోతే తొక్కేయడం కానీ ఇలాంటివి ఏమన్నా అవుతాయని అంటారా ఆంధ్ర తెలంగాణ అని?
విభజన? ఆంధ్ర ఇండస్ట్రీ అక్కడికి వెళ్ళిపోతే ఇంక ఇక్కడ ప్రాబ్లం ఏముంది ఎవరికైనా?
ఓకే, అంటే మనకి ఇక్కడ కొత్త ఆర్టిస్టులు కానీ కొత్త ప్రొడ్యూసర్స్ కానీ ఇక్కడ.
ఇక్కడ ఎమర్జ్ అవుతారు, ఇక్కడ ఎమర్జ్ అవుతారు.
ఓకే,
తెలంగాణ సినిమా పేరుతో ఇక్కడ కొంతమంది కొత్త వాళ్ళు వచ్చే అవకాశం దొరుకుతుంది. ఇప్పుడున్నటువంటి ఛాంబర్ టోటల్గా ఆంధ్ర ఛాంబర్గానే వ్యవహరిస్తోంది.
అంటే ఇప్పుడు ఉండే పెద్ద పెద్ద స్టార్స్ కానీ లేకపోతే వేరే వాళ్ళు అందరూ కూడా ఆంధ్రానే ఎక్కువ ఉంటారు కదా సార్. మరి అలాంటప్పుడు మన వాళ్ళకి అంత రికగ్నైజేషన్ కానీ అంత ఇది ఉంటుందంటారు, ఇంపార్టెన్స్?
అవును. కాదు కదా, మనవాళ్ళు అంటే ఆంధ్ర అంటున్నారా తెలంగాణ అంటున్నారా? మీరు తెలంగాణ అంటున్నారు కదా.
తెలంగాణ సార్, హైదరాబాద్లో ఉంటున్నాను, తెలంగాణ కాబట్టి తెలంగాణ మన వాళ్ళనే చెప్పుకోవాలి కదా.
అంటే అదే అదే అంటే ఆంధ్ర ప్రాంతపు వాళ్ళే అజమాయిషీ చేస్తున్నారు సినిమా పరిశ్రమ మీద, అది వాస్తవం. రెండోది సినిమా కథలు ఇవన్నీ కూడా ఆంధ్ర ప్రాంతపు కథలే నడుస్తున్నాయి సినిమా రంగంలో.
కానీ విభజించాక ఉంటుంది కదా సార్, కొంచెమన్నా ఆ ఇంపాక్ట్ ఉంటుంది కదా.
అంటే ఉద్యమ కాలంలో కొంచెం తెలంగాణకు ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా నటించారు అంతే, ఆ తర్వాత వదిలేశారు.
ఓకే.
ఎప్పుడైతే ఒక అంటే తెలంగాణలో ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వానికి పరిశ్రమకి మధ్య ఒక అవగాహన కుదిరిందో, ఆ అవగాహన కుదిరిన తర్వాత ఇంక వాళ్ళు తెలంగాణని మర్చిపోయారు మళ్ళీ.
ఓకే.
ఉద్యమ కాలంలో మాత్రం ఆంధ్ర హీరో తెలంగాణలో లొకేట్ అయ్యాడు. అల్లు అర్జున్ రేసుగుర్రం సినిమాలో కావచ్చు, లౌక్యం సినిమాలో కావచ్చు, ఇంకో 2-3 సినిమాల్లో, దానికంటే కొంచెం ముందు వర్షం సినిమాలో కూడా వరంగల్లో జరుగుతుంది కథ. ఇలా వేళ్ల మీద లెక్కపెట్టే సినిమాలు తప్ప, ఎన్టీ రామారావు గారు ఆయన హీరోగా 300 సినిమాలు నటించాడు. ఆ 300 సినిమాల్లో ఏ ఒక్క సినిమాలో కూడా ఆయన పాత్ర, ఆయన పోషించిన పాత్ర తెలంగాణలో లొకేట్ కాల. అంటే ఆ పాత్ర అడ్రస్ తెలంగాణలో ఉండదు, అది ఆంధ్రాలోనే ఉంటుంది.
ఓకే.
అందుకని ఆయన చేసిన సినిమాల్లో కొద్ది సినిమాలు, 3-4 సినిమాల్లో ఎక్కడైనా తెలంగాణ ప్రస్తావన ఉంటుంది. జీవిత చక్రం అనేటువంటి సినిమాలో హీరోయిన్ శారద ఇక్కడ లొకేట్ అవుతుంది తెలంగాణలో. అందుకని ఆ క్యారెక్టర్ కోసం బతుకమ్మ పాట పెట్టారు ఆ సినిమాలో సిఎస్ రావు గారు.
ఓకే.
అంతే తప్ప మిగిలిన ఆయన సినిమాల్లో ఎక్కడా కూడా తెలంగాణ ప్రస్తావన ఉండదు. రెండోది, ఆయన తల్లా పెళ్ళామా అని ఒక సినిమా తీశాడు. ఆ సినిమా ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని టార్గెట్ చేస్తూ తీసిన సినిమానే.
ఓకే.
ఆ సినిమాలో అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, తల్లి అంటే సమైక్య రాష్ట్రం అని, అంటే భార్య మాట విని తల్లిని వదిలేసి వెళ్ళిపోతున్న కొడుకులాగా తెలంగాణ ఉద్యమకారుల్ని చూపించే ప్రయత్నం చేశాడు ఆయన.
ఓకే.
అలా సింబలైజ్ చేస్తూ తల్లా పెళ్ళామా అని టైటిల్ పెట్టి తెలివిగా దానిలో తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది అని ఒక పాట పెట్టాడు. ఆ పాట తెలంగాణ కవితో రాయించుకున్నాడు, అది కూడా తెలివిగానే నారాయణ రెడ్డి గారితో రాయించుకున్నాడు. అంటే ఇలా ఒక అందరూ కలిసి ఉండాలి అనే ఆకాంక్ష వ్యక్తం చేస్తూ ఆ సినిమా తీశాడు ఆయన.
ఓకే.
దానిలో దాదాపు ఆయన డైలాగులే ఒక 20 నిమిషాల డైలాగ్ ఉంటుంది, ఎందుకు కలిసి ఉండాలి అని ఆ తల్లా పెళ్ళామా సినిమాలో. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాములు నడిచినాయి తప్ప తెలుగు కమర్షియల్ హీరో, ఆ రోజుల్లో రామారావు గారు కమర్షియల్ హీరో, ఆ తర్వాత దశలో కృష్ణ గారు ఇలాంటి వాళ్ళు ఎమర్జ్ అయ్యారు. వాళ్ళు కూడా ఎప్పుడూ తెలంగాణ అనుకోలేదు. తెలంగాణ వాళ్ళ సినిమాల్లో కూడా హీరో క్యారెక్టర్ తెలంగాణలో లొకేట్ కాలేదు. శోభన్ బాబు చరిత్రలో కూడా అది లేదు. ఆ తర్వాత తరంలో వచ్చిన చిరంజీవి గారు వీళ్ళు కూడా ఎప్పుడూ వాళ్ళ క్యారెక్టర్లు ఏవి తెలంగాణలో లొకేట్ కాలేదు, వాళ్ళు తెలంగాణ యాసలో మాట్లాడలేదు. అయితే చిరంజీవి గారు ఎర్లీ డేస్లో మా భూమిలో అవకాశం కోసం తిరిగాడు.
ఓకే.
మా భూమిలో అవకాశం కోసం తిరిగాడు. ఆయన గౌతమ్ ఘోష్ని అప్రోచ్ అయ్యాడు, కానీ ఆయన అంగీకరించలేదు.
Right.
అందుకని సాయి చంద్కి వెళ్ళింది ఆ క్యారెక్టర్ అప్పుడు.
Okay.
అలాంటి సందర్భం. అందుకని తెలుగు సినిమా అంటే ఆంధ్ర సినిమానే. అందుకని ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వెళ్ళిపోతే తెలంగాణ సినిమా ఇక్కడ ఎమర్జ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది.
Right.
ఆ ప్రయత్నం జరగాలి. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అన్నప్పటికీ అమరావతి అని, అమరావతి అయితే వైజాగ్ కంటే కూడా అమరావతి ఎందుకు బెటర్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాబ్లం ఏదన్నా కావాలంటే గబుక్కుని వాళ్ళు కారేసుకొచ్చి ఇక్కడి నుంచి తీసుకెళ్ళగలుగుతారు హైదరాబాద్ నుంచి. రామోజీ ఫిలిం సిటీ నుంచి సీరియస్గా 3 గంటల ప్రయాణమే ఉంటుంది.
ఓకే.
అందుకని ఈ వెసులుబాటు ఉంటుంది కాబట్టి Amaravati అయితే బెటర్ అవుతుంది ఆయన అన్నట్టు.
Amaravati and suggest. Right.
దాంతోపాటు ఈ రకమైన చర్యలు కూడా తీసుకుంటే ఆంధ్ర సినిమా, ఆంధ్ర తెలుగు, తెలంగాణ తెలుగు అనేది కూడా విడిపోవాలి.
Right.
విడిపోతే ప్రయోజనం ఉంటుంది.
Okay.
ఈ వేడిలో అది కూడా చేసేస్తే మంచిది.
Right sir, thank you sir.
Thank you.